కాకినాడ జిల్లా జగంపేట మార్చి నాలుగు జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా బీసీ సాధికారక కన్వీనర్ గుర్రం సుబ్బారావు మాట్లాడుతూ ఈ సోమవారం రాష్ట్ర బీసీ సాధికారక కన్వీనర్ జంపన వీర శ్రీనివాస్ జగంపేట నియోజకవర్గంలోని జగ్గంపేట మండలంలోని గుర్రంపాలెం గండేపల్లి మండలంలోని నీలాద్రిరావుపేట గ్రామాల్లో పర్యటించి తెలుగుదేశం పార్టీ బీసీలకు పెద్దపీట వేస్తూ బీసీ సాధికారక కమిటీలు ఏర్పాటు చేయడమే కాకుండా సగరులు బీసీ డి లో ఉన్నవారిని ఏ లోకి మార్చి వారిని అన్ని విధాలు ఆదుకుంటున్న తెలుగుదేశం పార్టీకి అండగా ఉండాలని అన్నారు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూని గెలిపించుకోవడానికి సగరులు అందరూ పని చేసే జనసేన కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి తంగళ్ళ శ్రీనివాస్ ఉదయ్ శ్రీనివాస్ ను గెలిపించుకోవాలని కోరారు ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సగరులను అన్ని విధాల అన్యాయం చేస్తుందని ఎక్కడ పని చేసుకోవడానికి పనులు కూడా లేవని సగరులందరి చైతన్యపరచడానికి మూడు రోజుల పాటు కాకినాడ జిల్లా అంతా పర్యటిస్తారని అందులో భాగంగా మొదటి రోజు జగంపేట కార్యక్రమంలో జిల్లా బీసీ సంగన శ్రీనివాసరావు జగంపేట మండల తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు పొట్టు కృష్ణ పోన్రు రు బాలనాగు వీరమల్ల సుబ్రహ్మణ్యం జలతారపు శ్రీను గండికోట నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు తంగళ్ళ ఉదయ గారిని ఎంపీగా నెక్కించుకుంటామని మేము కోరుకుంటున్నాం అలా జై తెలుగుదేశం జై జనసేన జై టీడీపీ జై జై శగర్ జై జై సగర్ ఎప్పటి నుంచో ఎంతో మంది నాయకులు మా సగర నాయకులు పెద్దలైనా సరే ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నారు దీని నుంచి ఏలో మార్చాలని ఎన్నో ఉద్యమాలు చేసి ఎన్నో రకాలుగా చేశారు అలాగే వైసీపీ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఎవరో చేయలేదే అది ఈరోజు మా జంపన ఈ శ్రీనివాస్ గారు అధ్యక్షన మా రాష్ట్ర కవర్నర్ కమిటీలు అందరూ కలిపి మేము మన మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారి సమస్యలో పవన్ కళ్యాణ్ గారి సమస్యలో అలాగే మోడీ గారి సమస్యలో మేనిఫెస్టోలో దీని నుంచి ఏలోకి మార్పించడానికి మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి వాళ్ళకి మేము రుణం తీర్చుకోవడం కోసం అతి భారీ మెజార్టీగా మా నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని మేము అందరం కోరుకుంటున్నాం అలాగే మన మా రాష్ట్ర అధ్యక్షులు జంపన వీర శ్రీనివాస్ గారు రేపు ఇరవై ఐదవ తారీఖుని కాకినాడ జిల్లాకి వస్తున్నారు కావున మూడు రోజులు కాకినాడ జిల్లాలోనే ఉంటారు మొత్తం జగ్గపేట నియోజకవర్గంలో రోజు రేపు పంచమాని ఇరవై ఐదో తారీఖునే జగ్గపేట నియోజకవర్గంలో పర్యటన ఉంటుంది మా సగరపేట గ్రామాల్లో అంత అన్ని గ్రామాలు తిరిగి అందరినీ టీడీపీకి జనసేనకి బీజేపీ అభ్యర్థులకి గెలిపించమని ఓటు వేయమని మేము గ్రామాల్లో తిరుగుతాం అంతే కాబట్టి మన సగర్లందరికీ మేము చెప్పేది ఏంటంటే మన రాష్ట్ర అధ్యక్షులు అయినటువంటి మన గ్రామాలకు వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు అతి భారీ స్థాయిలో పాల్గొని ఈ ప్రోగ్రాం విజయవంతం చేయమని అలాగే మన జగ్గపేట నియోజకవర్గంలో జ్యోతుల నెహ్రీ గారిని అతి భారీ మెజార్టీ మీద నెక్కించవచ్చిన బాధ్యత మన సగర్లందరిపైన ఉన్నదే అలాగే మన బీసీలందరిపైన ఉంది కాబట్టి అలాగే మన పార్లమెంటు అధ్యక్షులైనటువంటి ఎంపీ తంగిళ్ళ ఉదయ సీన్ గారిని గట్రా మన భారీ గా నెగ్గించుకోవచ్చిన బాధ్యత మన సగర్లో మన అందరి మీద ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు కార్యక్రమంలో జగ్గంపేట యువకులు కానీ యువత యువత కానీ యువకులు కానీ మహిళలు కానీ అందరూ మన అధ్యక్షుల వారు వచ్చిన జగ్గంపేట మండలంలో గుర్రంపాలెం ఒక గ్రామానికి వెళ్తాం అలాగే గండేపల్లి మండలంలో నీరద్రపేటలో రెండు గ్రామాల్లో మేము పర్యటన చేయడానికి సిద్ధంగా ఉన్నాం అంతే కాబట్టి మన బీసీలు మన సగర్లు ముఖ్యంగా ఈ జగ్గంపేట నియోజకవర్గం మన జ్యోతుల నెహ్రీ గారిని అతి భారీ మెజార్టీ మీద వచ్చిన బాధ్యత అందరిపైన ఉంది కాబట్టి అలాగే మన పార్లమెంట్ అధ్యక్షులు తంగిల ఉదయసీని గారిని భారీ మెజార్టీగా నెగ్గించవచ్చిన అవసరం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని నేను కాకినాడ పార్లమెంటు అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను అలాగే జై తెలుగుదేశం జై జనసేన జై బీజేపీ జై భగీరథ జై సగర్